ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జై గురు దత్తాత్రేయ నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున కంటెంట్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరి యొక్క దోష నివారణార్థం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో ప్రధానంగా ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి. ప్రధానంగా శనీశ్వరు యొక్క కారకత్వాలు చూసుకుంటే శనీశ్వర జయంతి అంతా కూడా ఈ యొక్క వైశాఖ మాసం అమావాస్య రోజున సంభవిస్తుంది. 27వ తారీఖు మే నెల 27వ తారీఖు సంభవిస్తుంది. కావున ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరికైతే కనుక ప్రధానంగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం కానీ, అర్ధాష్టమ శని ప్రభావం కానీ, అష్టమ శని ప్రభావం కానీ, జాతకరీత్యా గోచారరీత్యా కానీ మీకు జన్మజాతకంలో శని దోషాలు కానీ ఉంటే కనుక శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా కర్మఫలదాతైన శనీశ్వరుడు అంతా కూడా యోగకరంగా ఉంటే విపరీత రాజయోగానికి కారణమవుతాడు. ఎప్పుడైనా శనీశ్వరుడు ఎప్పుడైనా కానీ సం శనీశ్వరాయ నమః, శనియా శనియా అని చెప్పేసి అంటే శనీశ్వరుడు ఎప్పుడైనా కానీ మెల్లిగా నడిచేవాడు, నెమ్మదిగా నడిచేవాడు, మందగమనుడు అని చెప్పేసి అంటారు. ఆయనంతా కూడా నిదానంగా నడిచేవాడు. ఎప్పుడైనా కానీ శనీశ్వర గోచార సంచారం అంతా కూడా ప్రతి రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి 2.5 సంవత్సరాల కాలం ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఆ 2.5 సంవత్సరాల కాలంలో ఈ యొక్క దశ విధానంగా వాళ్ళకంతా చూసుకుంటే ఈ యొక్క వ్యయస్థానంలో, జన్మస్థానంలో మరియు ద్వితీయ స్థానంలో అంతా కూడా సంచారం చేసినప్పుడు గోచార రీత్యా శనీశ్వర సంచారం జరిగినప్పుడు ఏలినాటి శని ప్రభావం అనేది ఆయా రాశుల వాళ్ళకి వస్తుందని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా చూసుకుంటే శనీశ్వర జయంతి అంతా కూడా ఈ యొక్క వైశాఖ మాసం అమావాస్య రోజున సంభవిస్తుంది. కావున ఆ రోజున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం మరియు తిలలు దానం చేసుకోవడం, ప్రధానంగా కొత్త బట్టలు కానీ దానం చేసుకోవడం వల్ల బ్రాహ్మణోత్తమ కంతా కూడా సంకల్పపూర్వకంగా దానం చేసుకోవడం వల్ల వాళ్ళ జాతక రీత్యా కానీ గోచార రీత్యా కానీ శనీశ్వర దోష పరిహారం జరిగి అష్టైశ్వర యోగం కలగడానికి శనీశ్వరుడు ఎప్పుడైనా కానీ రాజయోగ కారకుడు. ఎప్పుడైనా కానీ శనీశ్వరుడు ఇచ్చిన ఐశ్వర్యం ఏ గ్రహం కూడా ఇవ్వలేదని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగానికి కారణం ఎప్పుడైనా కానీ శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కావున ఈ దోష పరిహారార్థం అంతా కూడా శనీశ్వర చరిత్ర అంతా కూడా వినడం వల్ల జన్మ ఇతిహాసంలోకి వెళ్తే కనుక ప్రధానంగా ఛాయా మార్తాండ సంభూతుడైన శనీశ్వరుడు ఇతిహాసం చూసుకుంటే కనుక సూర్యనారాయణ స్వామి యొక్క సూర్యలోకంలో అంతా కూడా నివాసం ఉన్నప్పుడు సూర్యనారాయణ స్వామి భార్య పేరు అంతా కూడా సంధ్యాదేవి. సూర్యనారాయణ స్వామి అంతా కూడా సూర్యలోకంలో ఉన్నప్పుడు సూర్యుడంతా కూడా ప్రచండ తేజంతో ఉన్న మార్తాండు అంటే బాగా వేడిగా ఉండే గ్రహం కావున, బాగా ఉగ్రంగా ఉండే గ్రహం కావున మార్తాండు ఆ యొక్క సంధ్యాదేవి అంతా కూడా సూర్య భగవానుడి యొక్క వేడిని తాపాన్నంతా కూడా భరించలేక తన పుట్టింటికి వెళ్ళిపోతుందట. పుట్టింటి అంటే ఇక్కడ చూసుకుంటే విరాట విశ్వకర్మ యొక్క కుమార్తె సంధ్యాదేవి. ఆ సంధ్యాదేవి అంతా కూడా తన పుట్టింటికి వెళ్ళి తన తండ్రికి అంతా కూడా ఆమె పడే కష్టం అంతా కూడా చెప్పిందట. ఇలా నా భర్తను వదిలేసి వచ్చేసాను, ఇట్లా సూర్య భగవానుడు అంతా కూడా ఆయన వేడిని తాపాన్నంతా కూడా భరించలేకున్నాడు, ద్వాదశాదిత్య రూపంలో వేడిగా ఉంటున్నాడు, ఆ వేడినంతా కూడా నేను భరించలేకున్నాను అని చెప్పేసి చెప్పిందట. చెప్పిన తర్వాత ఇలా భర్తకి చెప్పకుండా రావడం అనేది అధర్మం అని చెప్పేసి చెప్పడం వల్ల అక్కడ భర్త దగ్గర నుంచి వచ్చేటప్పుడే నేనంతా కూడా ఒక ఉపాయం చేశాను. ఆ సూర్యలోకంలో అంతా కూడా నా యొక్క ఆ ఛాయ ఒక నీడనంతా కూడా ప్రాణప్రతిష్ఠ చేసి దానికంతా కూడా ఒక రూపంలాగా చేసి నా ప్రతిరూపంలాగా ఒక ఛాయాదేవినంతా కూడా నా యొక్క నీడనంతా కూడా ఛాయాదేవి రూపంలో అక్కడ ఒక స్త్రీ రూపంగా అక్కడ ఉంచేసి నేను వచ్చాను. ఎటువంటి మాట అనేది రాదు నాకంతా కూడా, ఇటువంటి ఉపాయం చేశాను నేను అని చెప్పేసి తన తండ్రి అయిన విశ్వకర్మకంతా కూడా చెప్తుంది సంధ్యాదేవి అంతా కూడా. ఇది చెప్పిన తర్వాత ఈ సూర్య భగవానుడు అంతా కూడా అక్కడ నుంచి సంధ్యాదేవి అని భావించేసి ఆ ఛాయాదేవిని అంతా కూడా భార్యగా భావించేసి ప్రేమగా చూసుకోవడం జరుగుతుంది. ఆ ఛాయాదేవికి మరియు సూర్య భగవానుడికి ఇద్దరికీ కలిగిన కుమారుడే ఈ యొక్క శనీశ్వరుడు. తద్వారా ఇక్కడ సూర్య భగవానుడికి ఈ యొక్క యముడు మరియు యమి అని చెప్పేసి అని సంధ్యాదేవికి కలగడం జరిగింది. ఇటువంటి సూర్య భగవానుడి ఇతిహాసం అంతా వినడం వల్ల, శనీశ్వరుడి ఒక జన్మ ఇతిహాసం వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది, సర్వత్రా జయం కలుగుతుందని చెప్పేసి అని. మరియు ఇక్కడ విశ్వకర్మ సంధ్యాదేవి యొక్క తండ్రి విశ్వకర్మ అంతా కూడా సంధ్యాదేవి అంతా కూడా కోపంతో వచ్చేవు, నువ్వంతా కూడా భర్తకు చెప్పకుండా వచ్చేవు అని చెప్పేసి అనడం వల్ల ఇక్కడ శాపం పెట్టడం, నువ్వంతా కూడా భూలోకంలో ఈ యొక్క అశ్వరూపంలో అంతా కూడా విహరిస్తూ ఉంటావు అని చెప్పేసి అని శాపం పెట్టడం, ఈ యొక్క ద్వివిధ దృష్టితోటి ఆ యొక్క సంధ్యాదేవిని అంతా కూడా నువ్వు సంధ్యాదేవి వెతుక్కోవడానికి సూర్యభగవానుడు అంతా కూడా ముల్లోకాలు తిరుగుతున్న సమయంలో దివ్య దృష్టితోటి చూస్తాడనమాట. ఇక్కడ ఉండే సంధ్యాదేవి కాదు, ఛాయగా భావించి ఆ విషయం అంతా కూడా తెలుసుకున్న తర్వాత ఈ విషయం అంతా కూడా తెలుసుకొని అక్కడ విశ్వకర్మ అంతా కూడా చెప్పిన తర్వాత విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ అంతా కూడా దేవతల యొక్క శిల్పి అన్నమాట. అటువంటి శిల్పి అంతా కూడా చెప్పిన తర్వాత దివ్య దృష్టితో తెలిసిన విషయం అంతా కూడా తెలుసుకొని తన తాపాన్ని తగ్గించుకోవడానికి ఉపాయం చెప్పమని చెప్పేసి విశ్వకర్మను అడిగిన తర్వాత ఆయన వేడిలో శక్తిలో ఉండే పదో వంతు కానీ తీసుకొని దేవతల యొక్క అస్త్రాలకంతా కూడా దారపోయడం వల్ల కొంచెం శక్తి తగ్గుతుంది, మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. తద్వారా నా యొక్క కుమార్తెకంతా కూడా ఉపశమనం జరుగుతుందని చెప్పేసి భావించిన తర్వాత తద్వారా ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చూసుకుంటే అశ్విని రూపంలో సంధ్యాదేవి అంతా కూడా భూలోకంలో విహరిస్తూ ఉండడం, ఈ యొక్క సూర్య భగవానుడు కూడా అశ్వరూపంలో అంతా కూడా విహరించడానికి వెళ్ళి అక్కడ సంధ్యాదేవిని అంతా కూడా మళ్ళీ సూర్యలోకం తీసుకురావడానికి ప్రయత్నం చేయడం, అక్కడంతా కూడా వారి ప్రేమకి చిహ్నంగా సూర్యనారాయణ స్వామికి మరియు సంధ్యాదేవికి అశ్వరూపంలో ఉండే వాళ్ళిద్దరికి కూడా అశ్విని దేవతలైన దేవతలంతా కూడా కవల పిల్లలు, మొదటి కవల పిల్లలంతా కూడా సూర్యనారాయణ స్వామికి సంధ్యాదేవికి అంతా కూడా కలవడం, అశ్విని దేవతలంతా వాళ్ళంతా కూడా దైవ వైద్యులు, వాళ్ళంతా కూడా అమృతానికంతా కూడా అధిష్టాన దేవతలుగా ఉండడం, సకల యజ్ఞాలకంతా కూడా అధిష్టాన దేవతగా ఉండడం, తదాస్తు దేవతలు అని చెప్పేసి అంటారు వాళ్ళంతా కూడా. అశ్విని దేవతలంతా కూడా ఈ యొక్క సూర్య కుటుంబం చరిత్ర అంతా కూడా వినడం వల్ల, ఈ యొక్క మరియు యముడి యొక్క చరిత్ర వినడం వల్ల, మరియు ఇక్కడ శనీశ్వరుడు జయంతి రోజున శనీశ్వరుడు యొక్క జన్మ ఇతిహాసం అంతా కూడా తెలియడం వల్ల వాళ్ళకంతా కూడా మంచి జరుగుతుంది. శనీశ్వరుడు జనించగానే నేనంతా కూడా ఈ యొక్క కర్మఫలదాతగా నియమించడం, పరమేశ్వరుడు అంతా కూడా ఒక శక్తి అనేది వాళ్ళకి ఈ యొక్క గ్రహమండలంలో ప్రధానమైన గ్రహంగా ఒక ఉచితమైన స్థానాన్ని ఇవ్వడం, మరియు తన తండ్రితోటి కోపంతో ఉండడం వల్ల తన తండ్రి మీదే తన శక్తి అంతా కూడా ప్రయోగించడం, శనీశ్వరుడు అంతా కూడా ప్రయోగించడం వల్ల ఇది తప్పని చెప్పేసి వారించిన పరమేశ్వరుడు అంతా కూడా సామరస్యంగా మాట్లాడడం, మరియు శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాత, ఎవరు ఏ కర్మ చేస్తే వాళ్ళకి ఆ కర్మని ఇచ్చే దేవుడిగా కర్మఫలదాతగా ఉండడం, నిర్దిష్టమైన సమయంలో వాళ్ళకంతా కూడా శని మహర్దశ వచ్చినప్పుడు కానీ శని అంతర్దశ వచ్చినప్పుడు కానీ ఎటువంటి కర్మనికి వాళ్ళకు అనుభవించాలో వాళ్ళకంతా కూడా ముందుగానే కర్మ శేషాన్నంతా కూడా ఇవ్వడం, పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అని చెప్పేసి అంటుంది వేదమంతా కూడా. పాప కర్మనంతా కూడా అనుభవించాలంటే వ్యాధి రూపంలో కానీ దుఃఖ రూపంలో కానీ పోవాలని చెప్పేసి అని అటువంటి కర్మలంతా కూడా ఇచ్చే దాతగా, అఖండమైన ఐశ్వర్యాన్ని ఇచ్చే దాతగా, రోగపీడ నుంచి బయటపడడానికి శనీశ్వర ఆరాధన చేసుకున్న వాళ్ళకి ప్రశాంతమైన గ్రహంగా, నెమ్మదంగా నడిచే గ్రహంగా, ప్రధానంగా మందగమనుడు అంటారు ఆయనంతా కూడా నెమ్మదంగా నడిచే గ్రహంగా ఉంటుందన్నమాట. ఇటువంటి శనీశ్వరుడు అంతా కూడా తత్వాన్ని తెలుసుకుంటే ఎవరూ భయపడ్డారు. అసలు శనీశ్వరుడు అని చెప్పేసి అందరూ కూడా భయపడుతూ ఉంటారు. అసలు శనీశ్వరుడు అంటే అసలు భయపడడానికే లేదు. ప్రధానంగా చూసుకుంటే సాక్షాత్ పరమేశ్వరుడే తన ప్రభావం అంతా కూడా చూపించారు. చెట్టు త్వరలో దాక్కున్నాడు పరమేశ్వరుడు అంతా కూడా. ఆ శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క దోష నివారణార్థం ఎవరి జాతకంలో కనుక శనీశ్వరుడు దోషంగా ఉంటే కనుక వాళ్ళ జాతకంలో దోష నివారణార్థం అంతా కూడా ఈ చరిత్ర వినడం వల్లనే శని మాత్రం చేతని వాళ్ళకంతా కూడా ఇతిహాసం, ఈ జన్మ ఇతిహాసం, శనీశ్వరుడు యొక్క జన్మ ఇతిహాసం అంతా కూడా వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. ఏనాటి శని ప్రభావం కానీ, అర్ధాష్టమ శని ప్రభావం, అష్టమ శని ప్రభావం కానీ పటాపంచలైపోతుంది. అఖండమైన రాజయోగం, విపరీత రాజయోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా ఈ యొక్క వైశాఖ మాసం అమావాస్య రోజున ఎవరైతే కనుక శనీశ్వర దేవాలయంలో, నవగ్రహ దేవాలయంలో శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము మరియు ఈ యొక్క తిలదానాలు చేసుకున్న వాళ్ళకి విపరీత రాజయోగము, శివాభిషేకం చేసుకున్న వాళ్ళకి, తిలలతో అభిషేకం చేయించిన వాళ్ళకి, తిలలతోటి పరమేశ్వరుడికంతా కూడా అభిషేకం చేయించుకున్న వాళ్ళకి సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా హనుమత్ ఆరాధన చేసుకున్న వాళ్ళకి కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకున్న వాళ్ళకి కానీ ప్రధానంగా ఎటువంటి శనిగ్రహ పీడ అనేది ఉండదన్నమాట. వాళ్ళంతా ప్రధానంగా ఏం చేయాలంటే శనిగ్రహం దోషకారకంగా ఉంది, మేమంతా కూడా పాప బహిష్టంగా మా పాపకర్మంగా అంతా కూడా నివారణ చేసుకునే ప్రయత్నం చేసుకుంటాం. కష్టాల్లో ఉన్నాం, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాం, అకాల కష్టాలంతా కూడా అనుభవిస్తున్న వాళ్ళు ప్రధానంగా వీరు చేయాల్సిన దేవతారాధన చేయాలి. ప్రధానంగా దేవుణ్ణి ఎంతగా నమ్మితే అంత తొందరగా శనిగ్రహ దోష నివారణ జరుగుతుంది. శనీశ్వరుడి తైలాభిషేకం చేయించుకోవడం, జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా మీకు కష్టాలంతా కూడా తొలగిపోయి శనిగ్రహ పీడ అంతా కూడా పోయి, ప్రధానంగా శనిగ్రహ దోషమంతా కూడా పోయి అఖండమైన శుభప్రదమైన గ్రహంగా మారుతుంది. శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు, విపరీత రాజయోగ కారకుడు. ఈ యొక్క శనీశ్వర గ్రహం అంతా కూడా అనుగ్రహిస్తే దేశానికంతా కూడా ప్రధానమంత్రి అయ్యారట. శనీశ్వర గ్రహాన్ని అనుగ్రహిస్తే కనుక రాజయోగ కారకుడు, విపరీత రాజయోగ కారకుడు. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి దశల్లో అంతా కూడా శని మహర్దశలో రాజయోగ కారకుడు రాజ్యానికి ఆధిపత్యం ఇస్తాడు, రాజయోగాన్ని ఇస్తూ ఉంటాడు. అంతర్దశలో కనుక శని యోగకరంగా ఉంటే అఖండమైన ఐశ్వర్యం వస్తారు, వ్యాపారం అభివృద్ధి అవుతుంది. శనీశ్వర దోషమంతా కూడా ప్రధానంగా ఏలినాటి శనిలో వివాహాది శుభకార్యాలు జరిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రధానంగా ఇటువంటి ప్రభావం అంతా కూడా వాళ్ళకి కర్మఫలదాత ఎటువంటి కర్మాన్ని ఇవ్వాలో ఆ కర్మాన్ని ముందుగానే వాళ్ళకంతా కూడా ఇవ్వడం, ఇక్కడనే పాపకర్మనంతా కూడా అనుభవించేగా చేయడం, భ్రాంతిగా కర్మశేషమంతా కూడా స్వల్పంగా అయ్యే విధంగా అనుగ్రహించడం, దేవతలు వాళ్ళంతా కూడా దేవతలు ధ్యానిస్తే కొలుస్తే కనుక అఖండమైన వరాలు ఇచ్చే దేవతలు కావున ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ప్రధానంగా శనీశ్వర దోష నివారణార్థం మీరు చేయాల్సింది ఏంటంటే శనీశ్వర స్తోత్రాన్ని చేసుకోవడం. ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా పిప్పలాద ఋషి యొక్క చరిత్రని వినడం, పిప్పలాద ఋషి కృత శనీశ్వర స్తోత్రాన్ని వినడం కానీ, శనీశ్వర కవచాన్ని వినడం కానీ, చదవడం కానీ చెయ్యండి. శీఘ్రంగా మీ జాతకంలో ఎటువంటి గ్రహదోషాలున్నా కానీ పోవడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారకుడైన శనీశ్వర చరిత్ర అంతా కూడా వినడం వల్ల మీకు మంచి జరుగుతుంది. కావున శనీశ్వర జయంతి రోజున మీరు చేసుకోవాల్సిన పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలి ఈ శనీశ్వర జయంతి రోజున మీరంతా కూడా మంచి ఫలితాలు పొందాలని చెప్పేసి భావిస్తూ ఆశీర్వాదం చేస్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మకర రాశి వాళ్ళు ప్రధానంగా విశ్వసన సంవత్సరం వైశాఖ మాసం మే నెల మాసంలో 27వ తారీఖు రోజున అమావాస్య సంభవించింది. ఆ రోజున శనీశ్వర జయంతి. ఈ రోజున మీరంతా కూడా రాష్ట్రాధిపతి అయిన శనీశ్వర అనుగ్రహంతో మీకు కావాలి. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో కష్టాల నుంచి బయటపడాలని చెప్పేసి మార్గం వెతుక్కుంటున్నారు. ఇప్పుడైతే ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు. కావున ప్రతినిత్యం కూడా శనీశ్వర ఆరాధన ఎవరైతే చేసుకుంటూ ఉంటారో ఇక్కడ రాష్ట్రాధిపతి అనుగ్రహం వల్ల రాజయోగ కారకుడు అవుతాడు, విపరీత రాజయోగ కారకుడు అవుతాడు. మీ కష్టాలంతా కూడా బయటపడే మార్గం అంతా కూడా శనీశ్వరుడు సూచన చేస్తూ ఉంటాడు. కావున ప్రతినిత్యం కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం, అమావాస్య రోజున ప్రధానంగా ఈ వైశాఖ మాసం అమావాస్య రోజున మీరంతా కూడా తిలలు దానం చేసుకోవడం, బట్టలు దానం చేయడం, కొత్త బట్టలంతా కూడా బ్రాహ్మణుడికి దానం చేయడం యొక్కరంగా ఉంటుంది. మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా మీరు ఏం చేస్తారంటే ఆంజనేయ స్వామివారి దేవాలయంలో 27 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ చెయ్యండి. మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. బీదవాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. పశుపక్షాదులకి ఆహారం ఏమైనా పెడుతూ ఉండండి. జలాన్ని సమర్పించండి. ప్రధానంగా పిచ్చుకలు కానీ, పావురాలకు కానీ, చిలుకలకైనా కానీ, ప్రధానంగా పక్షులకంతా కూడా ఆహార నిమిత్తం అంతా కూడా ఈ యొక్క జలాన్ని అంతా కూడా సమర్పించండి. జలాన్ని అంతా కూడా నీళ్లు పెట్టడం వల్ల ఒక మట్టి పాత్రలంతా నీళ్లు పోసి ఆ పక్షులకంతా కూడా దాహార్తి కోసం అని చెప్పేసి జలాన్ని పెట్టడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. కర్మఫలదాతైన శనీశ్వరుడు అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా పిప్పలాద ఋషి యొక్క చరిత్రను వినండి, మంచి ఫలితాలు పొందుతారు. మేము చెప్పే శనీశ్వర చరిత్ర అంతా కూడా వినడం వల్ల విపరీత రాజయోగంతో కష్టాల నుంచి విడబడి ఐశ్వర్యయోగము, ఆకస్మిక ధనలాభం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. తిలహోమము, తిలదానం అంతా కూడా చేసుకోవాలి. మీరంతా కూడా ఆంజనేయ స్వామి వారి ప్రీతికరంగా మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించుకున్న వాళ్ళకి సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. కేతుకు ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకుంటే జాతకరీత్యా గోచారీత్యా సకల గ్రహదోషాలను నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. అఖండమైన అష్టేశ్వర ప్రాప్తితోటి లక్ష్మీ కుబేర యోగం అంతా కూడా శనీశ్వరుడు మీకంతా కూడా అఖండమైన ఐశ్వర్యం ఇచ్చే గ్రహంగా, మీకు మంచి ఫలితాలు ఇచ్చే గ్రహంగా మారుతారు. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.